హాయ్ అందరికీ. ఈరోజైతే ఇంట్లో ఏం కూరగాయలు లేకుండే, కొన్ని మాత్రమే గోరు చిక్కుడుకాయలు ఉండే. అవి ఎటు చూసినా సరిపోవని ఇలా మసాలా వేసి గోరు చిక్కుడుకాయ కర్రీ చేసిన చాలా బాగుంది. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్దాం. నేనైతే చాలా చాలా సింపుల్గా చేసిన, కానీ బాగుంది. ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేనైతే ఇక్కడ కొన్ని పల్లీలు అలాగే ధనియాలు కొద్దిగా ఆయిల్ పోసుకొని మంచిగా ఫ్రై చేసుకున్నా. ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకి కట్ చేసుకున్న ఉల్లిగడ్డ అది కూడా కొద్దిగా ఫ్రై అయినాక ఒకటి టమాటా వేసుకొని మొత్తం మెత్తగా ఫ్రై చేసుకున్నా. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత అది తీసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. సేమ్ పేస్ట్ లాగా పట్టుకున్నాక గోరు చిక్కుడుకాయని కట్ చేసుకొని ఉడకబెట్టేసుకోవాలి. ఉడకబెట్టుకొని అది కూడా పక్కన పెట్టేసుకొని ఇప్పుడు కడాయి పెట్టేసుకొని అందులోకి కొద్దిగా ఆయిల్ పోసుకొని జీలకర్ర ఆవాలు వేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కరివేపాకు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అందులో వేసుకొని పసుపు అలాగే టేస్ట్కి సరిపడినంత ఉప్పు కారం వేసుకొని మొత్తం ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనము ముందుగా ఉడకబెట్టుకున్న గోరు చిక్కుడుకాయని అందులోకి వేసుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత గ్రేవీకి తగ్గట్టు కొన్ని వాటర్ పోసుకొని ఉడకబెట్టుకుంటే ఉడికిన తర్వాత ఇలా ఫైనల్గా దించేసుకొని కొత్తిమీర వేసుకుంటే అయిపోతుంది. ఎంతో టేస్టీగా ఉండే గోరు చిక్కుడుకాయ కర్రీని నా స్టైల్ ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఛానల్ని